అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Simhapuri channel వాళ్ళు ఈరోజు ఒక ప్రశ్న అడగడం జరిగింది. మామూలుగా ఇస్లాం ధర్మంలో ఒక పరద అనేది ఒక మహిళ దుస్తులు ధరించి తనను తాను కప్పుకోవడం అనేది ఇది ఒక రకమైనటువంటి అణుకు అణిచివేత గురవుతుందని చెప్పి అడగడం జరిగింది. ఇది అణిచివేత కాదండి, ఇది భద్రత. ఎలాంటి భద్రత అంటే ఒక మహిళగా పుట్టిన తర్వాత, ఆడ ఆడ శిశువు పుట్టిన తర్వాత అప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు తల్లిదండ్రుల సమక్షంలో ఉంటారన్నమాట. ఎప్పుడైతే పెద్దలు అయిపోతారో, మెచ్యూర్ అయిపోతారో, దాని తర్వాత నుంచి చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ మంచి ఆలోచన ఉండడం అవసరం లేదన్నమాట. చాలా మనుషుల్లో చాలా విధాలుగా మనసుల్లో వేరే విధంగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆలోచన చెడు చెడు ఆలోచన కొంచెం కూడా రాకూడదు అని చెప్పి ఆ సమాజం అనేది మంచిగా ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఆడవారికి ఒక బుర్కా, ఒక పర్దా అనేది నియమించడం జరిగింది. కాబట్టి దానివల్ల ఎన్నో విధాలుగా మంచి చేకూరుతుంది, కానీ అణ అణచివేత ఎక్కడ లేదు. బయట ప్రపంచంలో వేరే ప్రచారం జరుగుతుంది, దానికి సంబంధం లేదు. కానీ ఎవరైతే తనకు తాను సంస్కరించుకోవడానికి ఎవరైతే ఆడవారు ఈ యొక్క బురఖాని ధరిస్తున్నారో వారికి మేము హృదయపూర్వకంగా మీరు ఇందు ఒక సమాజంలో ఉన్నతమైన స్థానాన్ని నిలబెట్టడానికి మీరు చేస్తున్నటువంటి కృషి అమోఘం అండి. మీరు తప్పకుండా ఆ యొక్క దైవం మాట విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణ మీద ఆచరిస్తూ ముందుకు వెళితే తప్పకుండా ఒక మంచి సమాజంలో నిలబడి ఒక ఉన్నతమైన విలువతో కూడుకున్నటువంటి వ్యక్తిగా మనం జీవించే విధంగా మనం తయారవుతాము. అల్లాహ్ తఆలా మనందరినీ ధర్మం మనల్ని ఏదైతే ఆదేశిస్తుందో దాని ప్రకారం మనం నడవడిక నడిపిస్తే ఒక మంచి మనిషిగా, ఆదర్శమైన మనిషిగా జీవనం గడిపే వ్యక్తి అవుతాము. అల్లాహ్ తఆలా మనందరినీ మంచి పనులు చేయడానికి ప్రాప్తం కలిగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముష్తాక్ మదనీ.